ఉపాధ్యాయుడు. సో అంటే Telugu సాహిత్యం చెప్పే Telugu సాహిత్యం బోధించేవారట. సో Telugu నేర్పే Telugu ను హిందీ పండితుడు. సో వారి గురించి, సో వారి మొదటి కుమారుడు మీరు.
అవును.
సో మీ పేరండి?
నా పేరు శివప్రసాద్.
శివప్రసాద్. సో వారి అంటే మీ యొక్క మీ నాన్నగారి అంటే ఫ్యామిలీ నేపథ్యం, కుటుంబ నేపథ్యం చెప్పండి. మీరు ఎంత ఉన్నారు?
మా నాన్నగారిని మేము బాపు అంటాం.
ఓకే.
సో మా బాపు వాళ్ళు ఒరిజినల్గా ఐదుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు.
హ్మ్. హ్మ్.
సరే, మేము వచ్చేసేసి మేము ఐదుగురు అన్నదమ్ములు, నేను పెద్దవాడిని.
హ్మ్. హ్మ్.
తర్వాత గిరిజ, రాణి, హరి, ఉమ, మేము ఐదుగురు.
హ్మ్. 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 సో అంటే అప్పుడు ఆ కాలంలో అంటే స్వాతంత్ర సమయం ముందు అంటే 1947 స్వాతంత్రం వచ్చింది. సో 1950లో నాన్నగారు సో ఇక్కడ శాయంపేటలో పిల్లలకి బోధించేవారట. సో ఉపాధ్యాయ వృత్తి మీద ఎక్కువ గౌరవం అధికంగా ఉండేది నాన్నగారు. ఉపాధ్యాయ వృత్తి అంటే ఎక్కువ ఇష్టం ఉండేది. సో ఎందుకు అంటే ఆ సమయంలో మీరున్నారా?
యాక్చువల్గా నేను 54లో పుట్టాను.
54లో.
బాపు 50 నుండి 58 వరకు శాయంపేటలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఆల్మోస్ట్ ఆ ఊర్లో కొన్ని నెలలు ఉన్నానేమో తెలియదు. ఉన్నా కానీ 4 నెలలు చిన్నవాడిని కదా, నాకు పెద్దగా శాయంపేట నాలెడ్జ్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే 79లో బాపు ఆయనే శాయంపేట 58లో విడిచిపెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
58 నుండి 74 వరకు సంగం స్కూల్లో ఉన్నారు.
హ్మ్.
78లో రిటైర్ అయ్యారు.
హ్మ్.
ఆయన రిటైర్ అయినాక 1 ఇయర్కి శాయంపేట స్కూల్ వారు సన్మానం చేశారు.
హ్మ్.
అంటే ఆల్మోస్ట్ 20 ఏళ్ల తర్వాత.
హ్మ్.
ఆ సన్మాన సంచికలో కనుక మీరు చూస్తే 20 ఏళ్ల తర్వాత గుర్తు పెట్టుకొని సన్మానం చేయటం.
హ్మ్. హ్మ్.
ఈ స్కూల్లో ఎప్పుడో 58లో వెళ్ళిపోతే 79లో సన్మానం అంటే చూడండి, 20 ఏళ్ల తర్వాత.
హుహు. హ్మ్.
పూర్వ విద్యార్థులు ఎక్కడున్నా వారిని అంటే ఎక్కడున్నారని వెతికేది లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా టచ్లో ఉన్నాను మేము.
హ్మ్.
బాపు లేడు, బాపు లేకున్నా కానీ టచ్లో ఉన్నాను.
హ్మ్.
So it's a great what recognition God ఏదన్నా కానీ
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది చేసింది. లేకపోతే శాయంపేట గురించి నాకున్న పరిచయం ఏంటంటే
హ్మ్.
శంకరయ్య గారు,
హ్మ్.
వారు ఆర్ఎస్లో ప్రొఫెసరు, కొంతకాలం ప్రిన్సిపల్గా కూడా ఉండి
హ్మ్. హ్మ్.
RJ college principal.
హ్మ్.
ప్రిన్సిపల్గా ఉన్నారు.
హ్మ్.
తర్వాత లక్ష్మీనారాయణ గారు, వారు మన చేనేత ఆప్కో లోపల చాలా కీలక పదవిలో ఉండి చేనేతలు అభివృద్ధికి బాగా కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కైలాసం గారు, కైలాసం గారు అంటే కైలాసం గారు బిజినెస్ మ్యాన్ ఒకరు, శంకరయ్య గారి తమ్ముడు కైలాసం గారు ఒకరు, వారు టీచర్.
హ్మ్. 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 ఆ!
సో తర్వాత చుక్కయ్య గారు, నాగభూషణం గారు, తర్వాత వీరందరేమో విద్యార్థులు.
హ్మ్. హ్మ్.
వీరు వివిధ ఉద్యోగాలలో ఉండి అప్పుడో ఇప్పుడో కలిసేవాళ్ళం.
హుహు.
నేను ఇలా ఇంకా చాలా పేర్లు చెప్పగలను, కానీ సరే.
హుహు.
రామలింగం గారు, వారు బట్టల వ్యాపారమే కదా, వ్యాపారం చేసేవారు.
హ్మ్. ఆ! హ్మ్.
సో అందరికంటే ఎక్కువ ఇంటికి రెగ్యులర్గా వచ్చేది రామలింగం.
హ్మ్.
తర్వాత బాపు శిష్యుడు పరమాత్మ అని కాంపౌండర్ గారు,
హ్మ్.
బాపు సంగం స్కూల్లో పనిచేసేది, పరమాత్మ గారు కూడా సంఘంలో పనిచేసేవారు.
హ్మ్. హ్మ్.
సో ఎంత దగ్గర అంటే పెద్దగా వ్యత్యాసం ఉండదు. ఇప్పటికీ కూడా మేము ఆయన భార్య పేరు సుభద్ర, సుభద్ర అత్తయ్య అనే పిలుస్తారు మా పిల్లలందరూ.
హ్మ్. హ్మ్.
సో అలా ఉండేవాళ్ళు.
హుహు.
శాయంపేట గురించి ఆయన సన్మాన సంచికలో చూసి ఉంటే నేను చెప్పగలను.
హుహు. సో, అంటే ఇవాళ సార్‌ది బర్త్‌డే.
అవునండి, 100వ బర్త్డే.
100వ బర్త్‌డే.
సూపర్ జయంతి ఉత్సవం.
జయంతి ఉత్సవం. ఆ! సో, అంటే ఇప్పుడు సండే మొత్తం ఎంతమందండి మీరు ఫ్యామిలీ మొత్తం?
మేము ఐదుగురు అంటే మేము మొత్తం అందరి మేమందరం కలిస్తే అంటే మా తాతగారి సంతానం అంటే మా బాపు, మా తాతలు, మేము అందరం కలిసి కనీసం 100-200 మంది అవుతాం.
సో, నేమ్స్ చెప్తారా? హ్మ్. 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 అంటే ఫ్యామిలీ 200 మందుంటారా?
అంటే మా బాబాయి, పెద్ద పెద్ద కాకకు ఆరుగురు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఇలా లెక్కేసుకుంటూ రావాలి కదా, అందరం కలిసి చాలా మంది.
హ్మ్. హ్మ్.
మేమేమనుకున్నామంటే సరే ఫస్ట్ లెవెల్ వాళ్ళతోనే we will have a get together అని.
హ్మ్. హుహు. అంటే ఇప్పుడు ప్రెజెంట్ అంటే ఎక్కడ ఉంటారు మీరు? ఫ్యామిలీ అంతా?
నేను హైదరాబాద్లో ఉంటాను.
ఆ! మీ పేరండి? మీ పేరు?
నా పేరు శివప్రసాద్.
శివప్రసాద్.
నేను 1978 నుండి 2012 వరకు మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ అని ఒకటి హైదరాబాద్లో ఉంది.
హ్మ్. ఆ!
ఇక్కడ ఉద్యోగస్తులకు ఎల్డీసీ నుండి చీఫ్ మినిస్టర్ వరకు,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ వరకు, మినిస్టర్లకు ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ ఇవ్వటం అనేది
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది.
హుహు.
చీఫ్ మినిస్టర్ గారు కావాలంటే వారికి ట్రైనింగ్ ఇచ్చేవారు, వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తారనమాట.
హుహు. హుహు.
నేను అందులో 34 ఏళ్ళు పనిచేసి రిటైర్ అయ్యాను.
హ్మ్.
రిటైర్ అయిన 78 నుంచి హైదరాబాద్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అంతకుముందు సింగరేణి కాలేజీలో పనిచేసేవాడిని.
హుహు.
కాకపోతే హైదరాబాద్లోనే ఉన్నాను కదా, మళ్ళీ నేను వరంగల్ రావటం అనేది జరగలేదు.
హ్మ్. ఫ్యామిలీ అంటే మీరు అందరున్నారా ఇప్పుడు? ఇక్కడ ఉన్నారా?
సారీ, ఇప్పుడు అందరం ఇక్కడ ఉన్నాము.
ఒకసారి మాకు అందరూ ఒకసారి చూపిస్తారా?
మా పెద్ద చెల్లెలు గిరిజ, మా బావగారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, వారు ప్రస్తుతం లేరు.
ఆ! హ్మ్. హ్మ్.
సో తర్వాత మా చెల్లెలు వచ్చేసేసి ఇప్పుడు శివానంద ఆశ్రమంలో ఉంటారు. వారి పెన్షన్ కూడా ఆశ్రమానికి ఉంది.
హ్మ్.
సో ఇక్కడ ఉంటుంది.
హ్మ్.
రెండవ చెల్లెలు శివరాణి.
హ్మ్.
ప్రస్తుతం మనం వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము.
హుహు.
సో భర్త వచ్చేసి యుగంధర్ అని మా మేనత్త కొడుకే ఆయన,
హ్మ్. హ్మ్. హ్మ్.
కల్వల మోహన్ రావు అని ఎస్సీగా రిటైర్ అయ్యారు, వారి అబ్బాయి.
హ్మ్. హ్మ్.
మూడో తర్వాత తమ్ముడు హరిహర ప్రసాద్, ఒక 15 ఏళ్ళు ఈనాడులో పనిచేశాడు,
హ్మ్. హ్మ్.
మార్కెటింగ్ ఇన్ఛార్జ్ ఉండేవాడు.
హ్మ్.
తర్వాత రిజైన్ చేసేసి సొంతంగా బిజినెస్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు హ్మ్.
ఇక చిన్న చెల్లెలేమో అది ఒరిజినల్గా నాకు ఎంఏ మ్యాథమెటిక్స్,
హ్మ్.
అడ్వకేట్ కూడా.
హ్మ్.
భర్త వచ్చేసి అనిల్ కుమార్ అని ఐసెక్ అని బెంగళూరులో ఒక ఇన్స్టిట్యూట్ ఉంటుంది, అందులో ప్రొఫెసర్.
హ్మ్. హుహు. అంటే ప్రెజెంట్ ఇప్పుడు శాయంపేటలో అంటే హాట్ టాపిక్. ఎవరికీ తెలవదు. సో, దేవులపల్లి సాంబశివరావు అంటే నిన్ననే మీరు వచ్చిన తర్వాతనే తెలిసింది. సో, అంటే మాకు ఈ తరానికి తెలియదు. ఈ జనరేషన్‌కి తెలియదు. దేవులపల్లి సాంబశివరావు అంటే తెలియదు.
అంటే నాకు శంకరయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, చుక్కయ్య గారు ఇలాంటి వారు చెప్పినది, తర్వాత సన్మాన సంచికలో ఉన్న ప్రకారము బాబు మోస్ట్ ఆఫ్ the time అంటే అక్కడ పనిచేసిన అన్ని సంవత్సరాలు కూడా ఒక్కడే ఉండేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ చాలా తక్కువ వెళ్ళింది.
హుహు.
సో అందుకని నేను కూడా ఎక్కువ లేను అనమాట.
హ్మ్.
సో ఒక్కడే ఉండటం వల్ల ఫెసిలిటీ ఏంటంటే పూర్తిగా కంప్లీట్ టైం స్కూల్ మీద ఖర్చు పెట్టవచ్చు.
హుహు.
ఇక రెండవది ఏంటంటే మొదటి నుండి బాబుకు స్వాతంత్ర సమరంలో పాల్గొనటం దగ్గర నుండి కొద్దిగా సోషల్
హ్మ్. హ్మ్. సోషల్ యాక్టివిటీస్, సామాజిక సేవా కార్యక్రమాలు బాగా.
ఎక్కువ ఎక్కువ.
హ్మ్.
అందుకని సో మన పల్లెటూర్లు అంటే చదువు మీద పెద్దగా పట్టింపు ఉండదు.
హ్మ్.
మావాడు పొలం దున్నుతాడు, లేకుంటే మావాడు పశువుల్ని కాస్తాడు, నీకెందుకయ్యా పంతులు అనేటోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
అప్పుడు పల్లెటూరులో పట్టుకొమ్మ లాంటి వారు.
అప్పుడు మరీ పర్టికులర్గా 50 ఏళ్ల కింద, 50 ఏళ్ళ 1950sలో అంటే ఇప్పుడున్నంత ఇప్పుడు కూడా అలా అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే 75 ఏళ్ల కింద ఎలా ఉండేది?
హ్మ్.
సో కాస్త అమెరికన్ లాగా ఉన్నారు పిల్లలు, బాగా వృద్ధిలోకి వస్తారు అంటే పోట్లాడి వారిని
హ్మ్.
నా దగ్గరే ఉంటారు పో, నేను చదువు చెప్పించుకుంటాను, నువ్వేం వాడిని పట్టించుకో అక్కర్లేదు అని చెప్పేవాడు పాపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే ఇవి నాకు తెలిసినే కాదు, ఆయన విద్యార్థులు చెప్పిన మాటలు ఇవే అనమాట.
హ్మ్.
అలా వచ్చేసేసి దాదాపు ఒక 15-20 మంది ఇంట్లో ఉండేవారు పిల్లలు.
హ్మ్.
సో అన్ని కులాల వాళ్ళు.
అవును.
అంటే షాంపేటలోనే ఇది అప్పటి సంగతి, 50 సంగతి.
అప్పుడు శాయంపేటలోనేనా? ఓకే. ఓకే. హ్మ్.
అయితే అప్పుడు తోటి బ్రాహ్మణులు ఉన్నారు, ముత్తయ్య సారుని, ముత్తయ్య గారు ఇక్కడ హెడ్ మాస్టర్ అనమాట, ఆ ఊరు వాడే శాయంపేట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బ్రాహ్మణుడు చెడిపోయాడు కులంలో నుంచి అని చెప్పేసి, అంటే కులం పట్టింపులు అంటే మనం ఇప్పుడు మాట్లాడకూడదు, బట్ ఆ కాలంలో చాలా పట్టింపు ఉండేది కదా.
హ్మ్. ఆ!
అందుకని ఇంట్లో భోజనం పెట్టాలంటే భయపడేవారు, ఒకవేళ పెట్టినా కానీ ఇలా పైనుంచి వేసేవారు.
అవును.
ఇది మనం చెప్పడానికి బాగుండదు, but I mean it was something like that.
హ్మ్.
కాకపోతే ఇంట్లో ఇంతమంది ఉండేవాళ్ళు, ఇంట్లో పిల్లలందరూ ఉంటే ఏం చేస్తారు, ఒకరు వంట చేస్తారు, ఒకరు నీళ్ళు ఇస్తారు, ఒకరు ఏదో చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ముట్టుకోకుండా మనం ఉండలేం కదా.
అవును.
సో బట్
హ్మ్.
ఆయనకు చాలా ఇష్టంగా ఉండేది, పిల్లలు బాగా చదువుతారు, పైకి వస్తారు.
హ్మ్.
సో అదృష్టం ఏంటంటే అందరూ కూడా చాలా మంచి పొజిషన్స్లో ఉన్నారు. మంచి పొజిషన్స్లోనే ఉండుడే కాదు, మీ ఊరిని కానీ బాపుని కానీ ఎవరు మర్చిపోరు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటికీ చాలా మందితోనే, అంటే ఆ జనరేషనే లేదు కాబట్టి నేనేం మాట్లాడను.
ఆ జనరేషన్ అవును. అవును.
శంకరయ్య గారు, లక్ష్మీనారాయణ గారు వీరంతా ఉన్నంత వరకు ఇంటికి రాకపోకలు వగైరా, నేను కూడా వాళ్ళ దగ్గరికి పోయేవాడిని, అలా ఉండేది.
హ్మ్. హ్మ్.
సరే, అట్లాగే ఈ
ఏ గ్యాప్‌లో.
అక్కడ రెండో తరగతో మూడో తరగతితో ఉన్న స్కూలు క్రమంగా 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 హై స్కూల్ వరకు పెరగటానికి అప్పుడు ఉన్న టీచర్స్ అయోధ్య రామయ్య గారు కానీ, ముత్తయ్య గారు కానీ, సాంబశివరావు, సో బాబుకి కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉండొచ్చు, వీళ్ళంతా కలిసి దాన్ని చాలా పైకి తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అది స్కూల్ కూడా పిల్లలు కూడా మంచి పొజిషన్స్లో ఉన్నారు.
హ్మ్.
ఇప్పటికీ శాయంపేట స్కూల్కు బాగానే రికగ్నిషన్ ఉంది అని వింటుంటాం మేము అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీ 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 ఊరి వాళ్ళకి బాగా మార్కులు వస్తాయేంటి, మీ వాళ్ళు బాగా సెలెక్ట్ అవుతారేంటి అని వేరే వాళ్ళు అనటం మేము వింటూ ఉంటాం అన్నమాట.
హ్మ్. అవును.
సో అప్పుడు మాకు కూడా అనిపిస్తుంది, ఓహో కొంత మా ఫాదర్ కూడా అక్కడ ఇది చేశారు కదా.
ఆ! ఆహా! ఆ!
సరే, అక్కడ లైబ్రరీ ఇది చేయటానికి, ఈవెన్ స్కూల్ గురించి కూడా చెప్తే బ్యూటిఫుల్ గార్డెన్, ఆ గార్డెన్ పెంచడానికి శ్రమదానం అంటే ఈ పిల్లలే అలా ఒక బకెట్ నీళ్లు చేసేసి అక్కడ పోసారనుకోండి, ఎవరేం కష్టపడక్కర్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటిలాగా మోటార్లో వేయకుండా.
అవునవును.
మేము కూడా చేసాం, నీళ్ళు తోడి. మేము సంజం స్కూల్లో, నేను సంజం స్కూల్ స్టూడెంట్ని. మా బాబు దగ్గరే, బాబు మాకు ఒక 7th క్లాస్లో అనుకుంటా, మా క్లాస్ టీచర్ కూడా ఆయనే.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ కూడా మాకు బాగలేదు, బావిలో నీళ్లు తోడి పోసేవాళ్ళము.
హ్మ్.
ఒక కాలువ ఉండేది, ప్రతి వాడు కాసేపు తోడి పోసేస్తే అయిపోయాయి, 2 బకెట్లు నీళ్ళు తోడి పోసేది.
హ్మ్.
స్కూల్లో మేము ఉన్నప్పుడు 1000 మంది ఉండేవాళ్ళం.
హ్మ్. ఇప్పుడు స్ట్రెంత్ తగ్గారు.
వందలు వందలు కూడా లేదు, 150 కూడా లేదు.
100 కూడా లేరు. ప్రైవేట్ స్కూల్‌లు అధికంగా ఉండేవి.
నేను దాని గురించి మాట్లాడాను. అప్పుడు అంటే సరే, ఇట్లాగా ఆ స్కూల్ లోపల ఒక వలయాకారం లేకపోతే గోల్ ఇలా రౌండ్ గుడిసె ఉండేదట ఊరు, దాని ముందర అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అదొక పర్టికులర్ ఇదన్నమాట.
హ్మ్.
ప్రతి వాళ్ళు దాని గురించి చెప్తారు.
హ్మ్.
గమ్మత్ ఏంటంటే సన్మాన సంచికలో చదివితే DO గారు వచ్చేసి ఇంత అద్భుతంగా మెయింటైన్ చేసిన ఏంటిది గార్డెన్ కానీ, ఈ గుడిసెనే అది పెద్ద ఇది కాదనమాట, వలయాకారం గుడిసె.
హ్మ్. హ్మ్.
అందులో కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుంది. ఈ స్కూల్ చాలా ప్రత్యేకంగా ఉంది. సో ఈ ఏర్పాట్లు చేసిన సాంబశివరావు గారు అభినందనీయులు అని వారు అప్పుడు ఇన్స్పెక్షన్ బుక్లో రాశారు అని శంకరయ్య గారు సన్మాన సంచికలో రాస్తారు.
హ్మ్.
ఎందుకంటే నాకు తెలియదు కదా, నేను అప్పుడు 58లో 6 ఏళ్ల పిల్లవాడిని.
హ్మ్. హ్మ్.
సరే, అట్లాగా
హ్మ్.
బాపు కొంత కష్టపడ్డాడు.
హ్మ్.
సరే, ఇప్పుడు గమ్మత్ ఏంటంటే చాలాసార్లు అనుకుంటాం నేను చాలా కష్టపడ్డాను, నేను కష్టపడితే ఏమి జరగదు.
అంటే ఇప్పుడు మరి బాపు వాళ్ళది ఏ విలేజ్ ఇక్కడ?
మరి పల్లారు కూడా అండి,
పల్లారుగూడ. అంటే ఇక్కడ ఎక్కడ?
మీరు నర్సంపేట దారిలో పోతే మంచాపూర్ అని ఒకటి వస్తుంది.
హ్మ్.
అక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరం లోపలికి పోవాలి.
హ్మ్. అంటే ఇప్పుడు అక్కడ ఏమన్నా మీకు ఇల్లు ఉందా?
ప్రస్తుతానికి లేదు.
ఏం లేదు. హ్మ్.
నా చిన్నప్పుడు అంటే నేను డిగ్రీ పాస్ అయ్యే వరకు ఇల్లు పొలాలు ఉండేది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఏమైంది, ఎవరు ఊర్లో ఉండరు.
హ్మ్.
ఊర్లో ఉండకపోయేసరికి ఏమవుతుంది, అది కాస్త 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 శిథిలం అవుతుంది. అందుకని చెప్పేసి అట్లా ప్రస్తుతం ఏం లేదు.
హుహు. హ్మ్. ఇప్పుడు మొత్తానికి అంటే ఇప్పుడు అందరూ ఎక్కడ అంటే ప్రెజెంట్ హైదరాబాద్‌లో ఉంటారు. ఎక్కడుంటారు మీరు?
ఇప్పుడు మీరు ఏ ఊరు అంటే మాత్రం నేను వరంగల్ అనే చెప్తాను.
వరంగల్ ఉంటారా?
అంటే గమ్మత్తు ఏంటంటే వరంగల్ ఒకప్పుడు వర్ధన్లు అంటే పటేలు పట్వారీలు ఊరు ఉంటాయి కదా, దేవులపల్లి ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సో మేము దేవులపల్లి వాళ్ళం కదా.
ఆ!
సో కానీ వరంగల్కు ఇప్పుడు మాకేం లేదు, మా బంధువులు చాలామంది ఉన్నారు.
అంటే నాన్నగారు ఏమన్నా ఇప్పుడు ఏమన్నా సాహిత్యం మీకేమన్నా అంటే రాసారా ఏమన్నా? బుక్స్ గిట్ల ఏమన్నా?
మీరు అలాంటిది అడిగితే బాపు Telugu, సంస్కృతము, ఇంగ్లీషు, హిందీ,
హ్మ్. మీకు తెలిసినవి. హ్మ్. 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 ఎన్ని భాషల్లో పట్టుండేవారు?
ఉర్దూ,
హ్మ్.
ఈవెన్ అరబీ, 6 భాషల్లో కల్లా ఆయన నాలెడ్జ్ ఏంటంటే ఎంఈ స్కూల్ నుంచి చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
ఆయన మెట్రికులేట్.
హ్మ్.
గమ్మత్తు ఏంటంటే ఆయనకు 6 భాషలు వచ్చు.
హ్మ్.
దురదృష్టం ఏంటంటే నాకు నేర్పలే ఆయన.
హ్మ్.
ఆయనకు ఒక పెద్ద దురలవాటు ఏముండేదంటే, దురలవాటు అని నేను అనకూడదు, అన్నది వేరే సంగతి, కానీ నాకు చెప్తావా లేదా అని మీరు కూర్చుంటేనే చెప్తాను.
హ్మ్. ఆ! హ్మ్.
అదే స్కూల్ పిల్లలకైతే ఎవరై మీరు చదువు రాని కూర్చోబెట్టి చదివిస్తారు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళకి మాత్రం మీరు అడిగితేనే చెప్తారు.
హుహు.
అది ఆయన అలవాటు. మాకేమి ఇవన్నీ నేర్పలేదు. కాకపోతే
ఎంఏ స్టూడెంట్ అన్నారు గదా!
ఒక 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 ప్రతిరోజు రాత్రి 9 నుంచి 10:30 వరకు ఏదో ఒక పుస్తక పఠనం చేస్తారు కంపల్సరీ అనమాట.
మీరు ఎంఏ స్టూడెంట్. హ్మ్.
రోజు రాత్రి 9 కూర్చొని అందరు నిద్రపోయినాక భాగవతమో భారతమో ఒక పుస్తకం తీసి చదివేవాళ్ళు. చిన్నప్పటి నుంచి పక్కన కూర్చోపెట్టుకుని అది చెప్పేవాళ్ళు నాకు.
హ్మ్. హ్మ్.
సో ఆ అలవాటు నాకు ఇంకా పోలేదు. నేను ఇప్పుడు కూడా రాత్రి 9 తర్వాత అందరూ పడుకున్నాక 11 వరకు ఒక పుస్తకం తీసి చదువుతారు.
హ్మ్. హ్మ్.
సో ఈ దాంతో ఏమైంది, సాహిత్యంతో నాకు కూడా కొంత పరిచయం అనమాట. ఏదో భాగవతము
హ్మ్.
లాగా. ఎస్, శాయంపేట విషయంలో అయితే స్కూల్ ఒకటే కాదు, ఊర్లో కూడా అంటే they were doing lot of things, library, school, ఇలా రకరకాలుగా వాళ్ళు పనిచేస్తారు.
హ్మ్. హ్మ్.
సంఘం స్కూల్ గురించి బాగా రాయలేదు.
ఏమైనా పుస్తకాలు రాసారా సార్? రాయలేదు.
ఆయన చిన్న చిన్నగా కవిత్వాలు రాసుకునేవాడు ఆయనే, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
ఆయనకు బాగా ఇష్టమైన పుస్తకం ఉదయశ్రీ, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిది.
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు గొంతెత్తి ఆ పద్యాలు పాడతాడు.
హ్మ్.
సో మేము కూడా ఇప్పటికీ పాడుతూ ఉంటాము.
హ్మ్.
అయితే ఇది ఆయన సంగం స్కూల్లో కూడా.
హ్మ్.
బాపు ఇక్కడికి వచ్చేసరికి అక్కడ ప్రైమరీ స్కూలే.
హుహు. అంటే స్టార్టింగ్‌లో సంగంలో చేసి మళ్ళీ తర్వాత శాయంపేటకొచ్చారా?
లేదు, ఫస్ట్ షాయిపేటనే.
ఫస్ట్
58లో సంఘం వచ్చిన తర్వాత ఇక్కడే 16 ఏళ్ళు ఉన్నారు, 74 ప్రారంభమయ్యే వరకు.
హ్మ్.
ఈ మధ్య కాలంలో హై స్కూల్ వరకు పెంచాము.
హ్మ్.
ఆ కాలంలో ఇప్పుడు ఎట్లుందో నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ ఊరి నుండి కాంట్రిబ్యూషన్ ఇస్తే గవర్నమెంట్ వాళ్ళు శాంక్షన్ ఇచ్చేసేసి ఒక్కొక్క క్లాస్ పెంచడానికి ఏర్పాట్లు చేసేవారు.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు మేము చందాలు కలెక్ట్ చేసేవాళ్ళం. నాకు బాగా గుర్తు అన్నమాట.
హ్మ్. హ్మ్.
గుర్తుందా మీకు? చందాలు కలెక్ట్ చేసేసి ఊరి నుండి కాంట్రిబ్యూషన్ ఇచ్చేవాళ్ళు.
హుహు.
దాని కొరకు చాలా కష్టపడేవారు.
హ్మ్.
అక్కడ రత్నయ్య గారు, లింగమూర్తి గారు, బాపు, ఇంకా చాలామంది టీచర్స్ వీళ్ళు చాలా కాలము అక్కడ ఉన్నవాళ్ళు, చాలా కష్టపడ్డవాళ్ళు.
హ్మ్.
అలా స్లోగా స్లోగా స్కూలు హై స్కూల్ అయింది.
ఇప్పుడు నాన్నగారు అప్పుడు బోధించారు గదా! కొంతమంది శిష్యులు అంటే విద్యార్థులు కదా! సో, ఇప్పుడు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఇప్పుడు మీరు చూడండి,
నాన్నగారు బోధించిన ఆ?
సుక్కయ్య గారు, సుక్కయ్య గారు
మీరు
సరే.
ఈరోజు మీరు మార్నింగ్
అన్న
లేదు.
చుక్కయ్య గారు డైరెక్ట్ ఆయన దగ్గర చదువుకున్నవారు.
శిష్యుడు బాల శంకరయ్య శిష్యుడు.
హ్మ్.
ఇప్పుడు మా బాబాయ్ అంటే అందరికంటే చిన్నవాడు బాపు తమ్ముడు అనమాట, ప్రభాకర్ రావు.
హ్మ్. హ్మ్.
మా మేనమామ వెంకటేశ్వరరావు, మా ఇంకో కాక శ్రీనివాసరావు, వీళ్ళందరూ షాయిపేట స్కూల్లో చదివారు.
హ్మ్. హుహు.
అయితే ఇప్పుడు మా సీన్ కాక లేడు, మా ప్రభాకర్ రావు గారు ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు ప్రభాకర్ రావు గారు సీఎం సీఎం
ఆయన ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్గా పనిచేశారు.
హ్మ్.
సరే, ఇక చుక్కయ్య గారు చాలా తక్కువ మంది, అంటే ఇప్పుడు 58 లోపల చదివిన వారు కదా.
హ్మ్. అవును.
58లో అప్పటికి 10 ఏళ్ళు 15 ఏళ్ళు లెక్కేసుకోండి. ఇప్పుడు 42, 80, 90 ఏళ్ళ వయసులో ఉంటారు వాళ్ళు కూడా.
హ్మ్.
సో కాబట్టి నేను నిన్ననే ఒక వీరిని కలిశాను, నా పేరేమి చారి గారు.
ఎవరు?
ఈయన ఉపేంద్ర సార్.
నిన్న మనము ఉపేంద్రాచారి అని, చుక్కయ్య గారు, ఉపేంద్రాచారి గారు వీళ్ళందరూ ఆ కాలంలో చదివిన వారు.
ఉపేంద్రాచార్య. శాయంపేట.
ఆయన కూడా టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యానన్నారు.
హ్మ్. హ్మ్.
సో కానీ అంటే ఏజ్ ప్రాబ్లం కదా, అందుకని అప్పటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కూడా తెలియదు.
అవును. హ్మ్.
సంగం స్కూల్ వాళ్ళు అంటారా, సంగం స్కూల్ వాళ్ళు ఇప్పుడు నేను మా క్లాస్మేట్ వీరస్వామి పక్కనే ఉన్నారు.
వీరస్వామి అంటే మీరా? హ్మ్.
సో
సార్ గురించి చెప్తారా?
ఈరోజు కొంతమంది వచ్చింది మా క్లాస్మేట్స్ ఇక్కడికి.
హ్మ్.
సో 78 వరకు కాబట్టి 78 అంటే కొద్దిగా ఏజ్ గ్రూప్ డిఫరెంట్ కదా, అందుకని చాలామందే సంఘం వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
శాయంపేట గురించి నాకు పెద్దగా పరిచయం లేదు కాబట్టి ఎవరు ఉన్నారని చెప్పడం కూడా కష్టం.
హ్మ్.
సంఘంలో అయితే మేము ఏం చేసేవాళ్ళం, మా స్కూల్ గార్డెన్ పెంచేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
స్కూల్ మొత్తం శ్రమదానం చేసి క్లీన్ చేసి పెట్టేవాళ్ళం.
హ్మ్.
దాదాపు సండే సండే లేకపోతే నెలలో 1-2 రోజులైనా ఊరు మొత్తం క్లీన్ చేసేవాళ్ళం.
హ్మ్.
ఊరి వాళ్ళు తిట్టేవాళ్ళు, మా పిల్లలతో రోడ్డు ఉడిపిస్తారా మీరు అని.
హ్మ్. హ్మ్.
నా చిన్నప్పుడు బాగా గుర్తు అనమాట.
హ్మ్.
ఏంటి మేమేంటి, మా కులం ఏంటి, మా పిల్లవాడు రోడ్డు ఊడుస్తారా.
హ్మ్.
కొన్ని రోజులకు వాళ్ళకి అలవాటు అయి పెద్దవాళ్ళు వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే మన ఊరే బాగుంటుంది కదా.
అవును.
స్కూల్ కూడా మేము ఉన్నంత వరకు school kabaddi,
హ్మ్. హ్మ్.
volleyball, badminton,
హ్మ్. హ్మ్.
shuttle నాలుగిట్లో కూడా జనరల్గా మాకే ప్రైజులు వచ్చేవి.
హ్మ్. హ్మ్.
నేను పెద్ద ప్లేయర్ని కాదు, కానీ మా స్కూల్లో మంచి ప్లేయర్స్ ఉండేది, దాంతో మాకు ప్రైజులు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అట్లాగే వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు ఏది జరిగినా కానీ మేము జనరల్గా పార్టిసిపేట్ చేయటమే కాదు, ఆ ప్రైజులు కూడా కొట్టేవాళ్ళం అన్నమాట.
హ్మ్.
సో ఈ ప్రైజులు రావటానికి పిల్లవాడి కృషితో పాటు ఉపాధ్యాయుల
ప్రోత్సాహంగా.
ప్రోత్సాహము, బోధన అది కూడా అవసరం కదా.
హ్మ్.
మంచి లైబ్రరీ ఉండేది సంగం స్కూల్లో.
హ్మ్.
నేనే క్లెయిమ్ చేస్తాను, నేను స్కూల్ విడిచిపెట్టే లోపలే దాదాపు 4-5 వేల పుస్తకాలు చదివాను. అంటే అట్లాగా అప్పుడు బాపు మిగతా టీచర్స్ కూడా పుస్తకం చదవండి చదవండి అని ప్రోత్సహించేవారు.
హ్మ్. సో, అంటే
ఇప్పుడు అసలు మీకు పుస్తకం చదివే వాళ్ళు ఎవరు కనిపించరు.
హ్మ్. అవును. ఇప్పుడు ఎవరు చూడు మొబైలే. మొబైల్ మొబైలు, ల్యాప్‌టాపు.
మొబైల్లో చదువుతారా లేకుంటే వీడియో గేమ్స్ ఆడతారా తెలియదు.
అవును. సో, అంటే శాయంపేటలో ఎవరికి మీ నాన్నగారంటే ఎవరికి తెలీదు.
అంటే ఈ తర
ఈ తరానికి తెలీదు.
ఎందుకంటే
ఇది ఎట్లుంటుంది చూడండి.
అవును.
ఇప్పుడు నేనే ఉన్నాను, నేను సంఘం లోపల 75 వరకు ఉన్నాను.
హ్మ్. హ్మ్.
60 నుంచి 70 స్కూల్ అక్కడే చదివాను.
హ్మ్.
ఇంటర్మీడియట్ డిగ్రీ అయ్యే వరకు బాపు అక్కడే ఉన్నాను.
హ్మ్.
ఇప్పుడు మధ్యలో నేను 3-4 ఏళ్ల కింద సంగం స్కూల్ పోయాను.
హ్మ్.
అప్పుడు మాకు పాఠాలు చెప్పిన టీచర్స్ కానీ, వాళ్ళ పిల్లలు కానీ, ఊరి లోపల అప్పుడు పెద్దవాళ్ళు అనుకున్న వాళ్ళు కానీ, సో మాకంటే పెద్దవాళ్ళు ఆ జనరేషన్ వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
మాకు పాఠాలు చెప్పిన టీచర్స్లో కొద్దిమంది ఉండేది.
హ్మ్.
నాలుగు సరిగ్గా 4 డేస్ కింద నేను ఫస్ట్ నాడు పోయాను సంగం స్కూల్.
హ్మ్.
పోతే అప్పటికి మా టీచర్స్ లోపల చాలామంది లేరు ఇప్పుడు.
హ్మ్.
ఇక మా క్లాస్మేట్స్, మా సీనియర్స్, మా స్కూల్ మేట్స్ ఉంటారు.
హ్మ్.
దీని లోపల 1% 2% ఊర్లో ఉన్నారు కానీ 1% 2% కూడా లేరు. మిగతా అంతా ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు.
ఆ!
సో ఊరికి పోతే మనల్ని గుర్తుపట్టేవాడే ఉండడు.
ఆ!
అట్లాగే ఇప్పుడు శాయంపేటలో కానీ సంగంలో కానీ బాపు గురించి చెప్పాలంటే ఆయన దగ్గర చదువుకున్న వాడని ఉండాలి, లేకుంటే ఆయనను చూసిన వాడన్నా ఉండాలి, ఆ జనరేషన్ వాళ్ళు ఉండాలి.
ఆ!
ఇప్పుడు అది బ్రాడ్గా వీలు కాని పరిస్థితి.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్తారా ఏమన్నా? అప్పుడు పర్లేదు. మీరు చెప్తారా?
నేను జూనియర్నే కదా,
మీరు జూనియరే కదా! చెప్పండి అయితే మీరు. అసలు మర్చిపోయాను.
నాకేం తెలుస్తుంది చెప్పండి.
పర్లేదు.
శంకరయ్య గారు, సుబ్బయ్య గారు, తర్వాత కైలాసం గారి తర్వాత మా అన్నయ్య
మీరు చెప్పండి అంకుల్. చెప్పండి మీరు. సారు.
సాంబశివరావు గారని మన శాయంపేటలో 1950 నుండి 53 వరకు స్కూల్ టీచర్గా పనిచేసినప్పుడు మా అన్నయ్య అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
మా అన్నయ్యలు నలుగురు, బాసని శంకరయ్య, బాసని సుబ్బయ్య, బాసని కైలాసం, బాసని శ్రీహరి. ఈ నలుగురు ఆ సార్ యొక్క శిష్యులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆ సార్ ఎలాంటి వారు అని వాళ్ళు చెప్పేదంటే, అప్పుడు చదువు చాలా వెనుకబడింది, చదువుకోవాలనే జిజ్ఞాస పిల్లల్లో లేదు. అప్పుడు ఎక్కువ పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్గా స్కూల్ పోయేవారు లేరు.
హ్మ్. హ్మ్.
ఈ సాంబశివరావు సార్ వచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ అనిపించే పిల్లలందరినీ చదువుకోవడానికి చాలా ప్రోత్సహించేవారని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పిల్లలు తల్లిదండ్రులు కూడా మా అబ్బాయి పని ఉంటుంది కదా, స్కూల్కి రాడన్నా కానీ వాళ్ళను మెప్పించి, తల్లిదండ్రులు మెప్పించి పిల్లలను చదివించే విధంగా చెప్పేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చాలామంది పిల్లల ప్రోత్సాహం లభించింది ఆయన ఆయన వచ్చిన తర్వాతనే ఈ ఊరు నుండి పక్క ఊరికి పోయినా చదువుకోవాలనే జిజ్ఞాస పిల్లల్లో బాగా పెరిగింది అప్పుడు.
హ్మ్.
అప్పటి వరకు ఊరు విడిచి బయటికి చదువుకోవాలనుకునే వాళ్ళు లేరు అప్పుడు. ఈ సాంబశివరావు వచ్చిన తర్వాతనే విద్య గురించి, దాని యొక్క విలువ గురించి ఆయన చెప్పడం వల్ల, పిల్లల తల్లిదండ్రులకు కూడా చెప్పడం వల్ల ఊరు విడిచి బయట ఊరు పోయి కూడా చదువుకునే పరిస్థితి గ్రామంలో ఏర్పడ్డదని మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
అలా ఆయన కాలంలోనే ఇప్పుడున్న పెద్దబడి కన్స్ట్రక్షన్ అయింది. తర్వాత ఆయన యొక్క ప్రోత్సాహంతో రవీంద్ర గ్రంథాలయం అని ఊరి పెద్దల సహాయంతో ఆ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయించిందని పెద్దలందరూ చెప్తుంటారు. అంటే సాధారణంగా ఆ పరిస్థితిలో ఆ సారు వచ్చిన టైము ఆ సమయంలోనే ఊరి అభివృద్ధి ప్రారంభమైందని చెప్తారు. ఇంతవరకు నాకు తెలుసు.
హ్మ్. వాళ్ళు ఎస్, సరిపోయింది. సో ఇది అన్నమాట స్టోరీ. హ్మ్.